హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ హెల్తీగా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలి అనేది చూపించేస్తానండి. ముందుగా అయితే ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు అయితే గోధుమ పిండి వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఎగ్, ఇది మీ ఇష్టము, అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. సో ఇష్టం ఉన్న వాళ్ళు ఒక ఎగ్ వేసుకోండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొనేసి పిండిలో ఎగ్ అలాగే సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా డ్రైగానే ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఒక కప్పు వాటర్ తీసుకొని ఇందులో హాఫ్ క్వాంటిటీ వరకు వేసేసి ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేయడం వల్ల మనకు లమ్స్ అనేది బాగా ఫామ్ అవ్వకోకుండా ఉంటాయి. సో డైరెక్ట్గా అన్ని వాటర్ పోసామనుకోండి పిండి కలుపుకోవడానికి మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, పైగా మనకి గడ్డలు కట్టేసే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కప్పు వాటర్ వేసుకొనేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా లిక్విడ్ ఫామ్ వచ్చేకి ఇంకొక కప్పు వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న దాన్ని బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు క్యాప్సికమ్, ఆనియన్, అలాగే క్యారెట్ తురుము ఇవన్నీ చాలా ఫైన్గా చేసుకోవాలి. అలాగే ఒక టొమాటోని ఈ విధంగా కట్ చేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర, మీ దగ్గర ఉంటే చిల్లీ ఫ్లేక్స్ లేదంటే పచ్చికారమైనా వేసుకోవచ్చు. ఈ వీటికి అన్నిటికీ సరిపడ్డా ఉప్పు కూడా వేసుకోవాలి. అలా ఆల్రెడీ పిండిలో వేసాం కాబట్టి దానికి తగ్గట్టుగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సింగ్లోకి అయితే నేను దాదాపు మూడు ఎగ్స్ తీసుకున్నాను. సో మీరు క్వాంటిటీ మీకు ఎక్కువగా వేసుకునేలాగా అయితే ఎక్కువగా వేసుకున్న ప్రాబ్లం లేదు. సో నేనైతే నాకు త్రీ ఎనఫ్, మా ఫ్యామిలీకి సరిపోతాయని ఈ విధంగా వేసుకున్నాను. సో ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు అయితే వాటర్ కూడా వేసి మిక్స్ చేసి రెడీ పెట్టుకోండి. ఇప్పుడు ఒక దోశ ప్యాన్ ఈ విధంగా ఒక షేపు ఉన్నదైతే బెటరు, బట్ మరీ వెడల్పుగా ఉన్నదైతే మనకి ఎగ్ వేస్తాం కదా, సో ఫ్లో ఎక్కువ అయిపోయేసి సో షేప్ రావడానికి కాస్త ప్రాబ్లంగా ఉంటుంది. అందుకోసమే నేను ఈ విధంగా రౌండ్ షేప్గా ఉన్న ప్యాన్ అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా ఫస్ట్ అయితే ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత నేను దోశ బ్యాటర్ కలిపాం కదా మనం, దాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో పైన కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత కింద కాలిపోయింది బాగా అనుకున్నప్పుడు ఈ విధంగా సెకండ్ సైడ్కి కూడా ఫ్లిప్ చేసుకునేసి ఈ విధంగా గరిటెతో ప్రెస్ చేస్తూ చేయడం వల్ల మనకి లైట్గా చపాతీ లాగా కనపడిస్తుంది. అంటే ఒక సైడ్ చపాతీ లాగా ఒక సైడ్ దోశలాగా వస్తుంది. సో ఇలా ఫ్లిప్ చేస్తూ టూ సైడ్స్ బాగా కాల్చుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి బాగా హీట్ అయినప్పుడే ఈ విధంగా అయితే మనం ఎగ్ ఫామ్ అంతా కలిపాం కదా, ఎగ్ బ్యాటర్, ఆ బ్యాటర్ అంతా వేసి ఈ విధంగా దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో నేను ఎందుకేనండి చెప్పినది. సో ఇలా గుంతగా ఉన్నదైతే లిమిటెడ్గా ఉంటుంది, రెండు కరెక్ట్ షేప్ కూడా వస్తాయి. సో పైన పచ్చిగా ఉన్నప్పుడే ఎగ్, సో అప్పుడు మనము ఇక్కడ చపాతీ బాగా పెట్టి నొక్కేస్తే బాగా అతుక్కుపోతుంది. సో కింద వైపు కూడా ఎగ్ బాగా కాలింది అన్నప్పుడు ఇట్లా సెకండ్ వైపు బాగా కాల్చుకోవడానికైతే చపాతీ ఫోల్డ్ చేయడం వల్ల సో రెండు లో లోపల బాగా పచ్చిదనం లేకోకుండా కాలుతుంది. సో అంతేనండి. సో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంటిల్లి పాది టేస్ట్ చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.